Hi friends, welcome to D P's పల్లె రుచులు టూ పాయింట్ ఓ. ఈరోజు మనము చింత చిగురు పప్పు ఎలా చేసుకోవాలో చూస్తామండి. నేను ఇందుకు కొంచెం chintaku తీసుకున్నాను అనమాట, లేతగా ఉండేది. పప్పు ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. దీన్ని వాటర్లో బాగా వాష్ చేసుకున్నాము. ఇలా వాష్ చేసుకున్నాం కదా, ఇందులో వాటర్ వేసుకునేస్తాము. నేను ఆకు కూడా ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకున్నాము. కొద్దిగా పచ్చిమిర్చి, జీలకర్ర కొద్దిగా తీసుకున్నాను. కొంతమంది దీనికి టమాటా కూడా యాడ్ చేసుకుంటారు, నేను యాడ్ చేయడం లేదండి. టమాటా వేసుకున్నామంటే టేస్ట్ చేంజ్ అవుతుంది. chintaku ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి మనం చింతపండు కూడా అవసరం లేదు. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. పల్లెల్లో అయితే మనకు మాన్లు ఉంటాయి కాబట్టి చింతమాన్లు డైరెక్ట్గానే కోసుకుంటాము. టౌన్లలో వాళ్ళకి మార్కెట్లో అమ్ముతారండి చింత చిగురు. పచ్చిమిర్చి వేగిపోయింది కాబట్టి పప్పు వేసుకునేస్తాము. ఇందులోనే క్లీన్ చేసి పెట్టుకున్న chintaku కూడా వేసుకునేస్తున్నాను. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు కొంచెం, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం కారం వేసుకున్నాము, ధనియాల పొడి కొంచెం. ఇందులో చింతపండు అవసరం లేదు, చింతాకే పుల్లగా ఉంటుంది కాబట్టి మనకు ఆ టేస్ట్ సరిపోతుంది అనమాట. మీకు నచ్చితే టమాటా వేసుకోండి, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే. మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే చాలన్నమాట. చూడండి, పప్పు కూడా బాగా ఉడికిపోయింది.
అంతటిని ఇలా స్మాష్ చేసుకునేస్తాం బాగా. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకునేస్తాము. ఆయిల్ వేసుకున్నాం కొంచెం. ఆవాలు కొద్దిగా, చిన్నది ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు కొంచెము, జీలకర్ర మనం అప్పుడే వేసుకున్నాం కాబట్టి మీకు నచ్చితే వేసుకోండి. మళ్ళీ ఉల్లిపాయ అంతా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు పప్పు వేసుకునేస్తాము. టూ సెకండ్స్ ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంతే అండి, సింపుల్గా చింత చిగురుతో పప్పు రెడీ అయిపోయింది. మీరు ఇందులో ఇంకా వంకాయ కానీ మామిడికాయ కానీ యాడ్ చేసుకున్నారంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. వంకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి ఒకసారి. వేడివేడి అన్నానికి పుల్ల పుల్లగా కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, మీరు చాలా ఇష్టపడతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.